సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు ఉపాధ్యాయులు. తల్లితండ్రులు క్రీడల్లో ప్రోత్సహించాలని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ కోరారు. న్యూ బోయినపల్లి ప్లేగ్రౌండ్లో 2 రోజుల పాటు జరిగిన గౌతమ్ మోడల్ స్కూల్ స్పోర్ట్స్ మీట్ ముగింపు వేడుకల్లో జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ కబ్జాకు గురైన స్థలాన్ని కాపాడి స్వంత నిధులతో క్రీడా మైదానంగా అభివృద్ధి చేశామని, ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు మైదానాన్ని క్రీడాల కోసం ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఒలింపిక్ జ్యోతితో నిర్వహించిన విద్యార్థుల కవాతు గౌరవ వందనం స్వీకరించారు. స్పోర్ట్స్ మీట్లో భాగంగా నిర్వహించిన కబడ్డీ, ఖోఖో, బ్యాడ్మింటన్, రన్నింగ్ వివిధ క్రీడల్లో పాల్గొని విజేతగాలుగా నిలిచిన విద్యార్థులకు ఓవరాల్ ఛాంపియన్షిప్, మెమెంటోలు బహుమతులను జంపాన ప్రతాప్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల dean Santosh, principal Anupama, IC incharge Ravinder, high school incharge Rahmat, Vishalakshmi, Pinky, విద్యార్థ.